శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈనాడు మనుషులలో సత్యము, ప్రేమ, అహింస, జీవకారుణ్యము, సర్వమానవ సహోదరత్వము మృగ్యమైపోయింది. కానీ గాంధీ గారు వీటిని నిర్వచిస్తూ మనిషి మనోవాక్కాయ కర్మన ఇవి పాటించాలన్నాడు. గాంధీజీ జీవితము, ఆయన విశ్వసించిన సిద్ధాంతాలు, నడిపిన ఉద్యమాలు ఒకదానితో ఒకటి విడదీయలేని సంబంధంగా ముడిపడి ఉన్నాయి. వీటన్నిటికీ ప్రాతిపదిక సత్యము, అహింస. వాటిని గాంధీ గారు తన పోరాటంలో ఆయుధాలుగా మార్చుకున్నాడు. ఆయన దృష్టిలో సత్యము, అహింస వేరువేరు కావు, అవి రెండు ఒకటే, నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి అంటారు ఆయన. ఏది బొమ్మ ఏది బొరుసు అని చెప్పడానికి వీలు లేదు. కానీ ఒకటి లేనిదే ఇంకొకటి లేదు. వేల సంవత్సరాల చరిత్రలో ఎన్నో పోరాటాలు జరిగాయి. కానీ గాంధీ గారు సలిపినటువంటి పోరాటము అద్వితీయమైనది. ఆయన దక్షిణాఫ్రికా కాలంలో ఉన్నప్పుడే ఈ రెండు ఆయుధాలను ఎలా ఉపయోగించాలో తెలుసుకున్నాడు, ఉపయోగించి విజయాన్ని సాధించాడు. గాంధీజీ తన జీవిత చరిత్రలో సత్యాన్ని ఎలా నిర్వచించాడో తెలియజేశాడు. గాంధీజీ తన జీవిత కథలో సత్యముతో తన ప్రయోగాలను వర్ణించాడు. సత్యాన్వేషణే ఆయన జీవిత ధ్యేయము, దానికి సాధ్యము అహింస. అహింస అంటే హింస కానిది అనే అర్థం మాత్రమే కాదు, దానికి ఒక విస్తృతార్థం, సర్వసంపూర్ణార్థాన్ని గాంధీగారు ఇచ్చారు. ఆయన దృష్టిలో అహింస అంటే ప్రేమ, ఇతరులను తనలాగా ప్రేమించడము. ప్రతివాడు తనను తాను ప్రేమించుకుంటాడు కదా, అలాగే తాను కూడా ఇతరులను ప్రేమించాలి, అదే అహింస. ఎవరూ తనకు అపకారాన్ని కోరుకోరు కదా, అలాగే మనము కూడా ఇతరులకు అపకారాన్ని కోరుకోకూడదు. ఇతరులకు అపకారం చేయడమే కాదు, తనకు అపకారం జరిగినా ఇతరులకు ఉపకారం చేయాలని అంటారు. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. సుమతికర్త అంటారు కదా, అలాగే గాంధీ గారు అపకారము చేసిన వాడికైనా ఉపకారం చేయాలి అని అంటాడు. అదే అహింస, దానికి మార్గమే సత్యము అంటారు ఆయన. సత్యం అంటే ఏమిటి?
గాంధీ గారు నూటికి నూరు పాళ్ళు ఆస్తికుడు, భగవంతుణ్ణి నమ్మేవాడు. ఆయన దృష్టిలో దేవుడు సర్వత్రా, సర్వులలో, సమస్తంలో అంతర్హితుడై పుట్టి ఉన్నాడని ఆయన భావించారు. గాంధీజీ మొదట్లో గాడ్ is truth, దేవుడే సత్యం అన్నాడు. కానీ కాలము గడిచిన కొద్దీ ట్రూత్ is God, సత్యమే దేవుడు అన్నాడు. సత్యాన్ని మించిన దేవుడు లేడని ఉద్ఘాటించాడు. మరి ఇంతకు సత్యం అంటే ఏమిటి? జీవితంలో ప్రతి క్షణం, ప్రతి సందర్భాల్లో ప్రతి వారికి ఎదురయ్యే ప్రశ్న ఇది. సత్యము సార్వత్రికమైనది, ఎందుకంటే అదే దైవము కనుక నీకొక దైవము నాకొక దైవము లేనే లేడు. ఎవరు ఏ పేరుతో పిలిచినా దైవం ఒక్కడే. సత్యమే దేవుడు గనుక సత్యము కూడా ఒకటే అయి ఉండాలి. నీకొక సత్యము నాకొక సత్యము ఉండనే ఉండదు. మరి నేను ఒకదాన్ని సత్యం అనుకున్నానంటే అది అందరికీ సత్యమే కావాలి. ఆ విధంగా అందరికీ వర్తించే సార్వత్రిక, సార్వజనీన, సార్వకాలిక, సార్వస్థాలిక సత్యాన్ని అపకారము చేయకపోవడమే కాదు, మనోవాక్కాయ కర్మలో ఉపకారము చేయడమే అహింస, ప్రేమే అహింస అని బలంగా నమ్మారు, ప్రయోగించారు. మనము స్నేహితులను ప్రేమించడమే కాదు, మనల్ని తన విరోధిగా భావించేవాడిని కూడా మనం ప్రేమించగలగాలి. మనకు అపకారం తలపెట్టిన వాడిని కూడా ప్రేమించాలి, ఉపకారం చేయాలి. అప్పుడు అతనిలో ఆ ప్రేమ ప్రవహిస్తుంది. మనము అతడిని ద్వేషిస్తే ఆ ద్వేషమే అతనిలో ప్రసరిస్తుంది. పరస్పర ద్వేషము ఇద్దరినీ దహిస్తుంది. పరస్పర ప్రేమ ఇద్దరినీ ఉన్నతీకరిస్తుంది. It will sublimate us both. మనము ఒకరిని ఎంత గాఢంగా, నిజంగా, నిర్ద్వంద్వంగా ప్రేమిస్తే మనల్ని అతడు అంత గాఢంగా, నిజంగా, నిర్ద్వంద్వంగా ప్రేమించగలుగుతాడు. ప్రేమశక్తి, అహింసాశక్తి అంత మహత్తరమైనది. ఇదే అర్థంతో గాంధీ తన జీవితకాలమంతా తన సత్య సందేశాన్ని ప్రపంచానికి బోధించాడు. అసంఖ్యాక వ్యాసాలలో, ఉపన్యాసాలలో బోధన చేశాడు. కొన్ని సందర్భాలలో ఆయన మాటలు మారి ఉండవచ్చు, కానీ మౌలిక భావం ఒకటే. అలాగే సందర్భాన్ని బట్టి ఆయన ఆచరణలో భేదాలు కనిపించినా ఆయన ఆచరణకు ప్రేరణ సత్యాహింసలే. సత్యము, ప్రేమ, అహింస, జీవకారుణ్యము, సర్వమానవ సహోదరత్వము మొదలైన సద్గుణాలు అనాది కాలం నుండి కూడా ప్రతి ప్రవక్త, ప్రతి ఋషి, ప్రతి దైవభక్తుడు చెప్తున్నట్టువే. అందువల్ల గాంధీజీ చెప్పినటువంటి బోధనలో విశేషమేమీ లేదు. కానీ ఆయన సత్యాహింసలను ప్రయోగించి భారతమాత శృంఖలాలను తొలగించి స్వాతంత్రాన్ని మనకు అందించి స్వేచ్ఛా జీవితాన్ని గడిపేలా చేశాడు. సత్యం అహింసల వల్ల సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. కొంత ఆలస్యం జరగవచ్చు. సత్యము ఏనాటికి సత్యమే. అందుకే సత్య అహింసలను, జీవకారుణ్యము, సర్వమానవ సహోదరత్వాన్ని భావితరాలలో పెంపొందించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.